పార్లమెంటు ఎన్నికల్లో కూడా మీకు మల్కాజ్గిరి నుంచి MP టికెట్ ఎందుకు ఇవ్వలేదు? కొన్ని ఇచ్చిన పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని కూడా ఎందుకు గెలిపించుకోలేకపోయారు?
సునీత ఒకటి ఏంటంటే ఇక్కడ పార్లమెంటు మాకు మొన్న జరిగినటువంటి ఎన్నిక కావచ్చు, అసెంబ్లీలో కూడా ఈ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి వాతావరణం వేరే, గ్రామీణ వాతావరణం వేరే. ఇక్కడ కొంత బీజేపీ ఇంపాక్ట్ ఇక్కడ Secunderabad parliament, Malkajgiri parliament, Chevella parliament మీద బీజేపీ ఇంపాక్ట్ ఉంది. ఎప్పుడైతే మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఎక్కడైతే టీఆర్ఎస్ ఓటు మొత్తం కూడా బీజేపీ అయిపోయింది, మా ఓటు తగ్గలే. లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారికి ఏ విధంగా అయితే ఎంత ఓటు వచ్చిందో అంత ఓటు మాకు వచ్చింది. కానీ 9 లక్షల ఓట్లు వచ్చినటువంటి బీఆర్ఎస్ ఎప్పుడైతే 3 లక్షలకు పడిపోయిందో ఆ 6 లక్షల ఓట్లు కూడా మొత్తం బీజేపీ అయిపోయినాయి. అంటే నేను గ్రామాలు తిరుగుతూ, నేను మొన్న చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఉన్నా ఉండి నేను అన్నీ చూసిన, నేను మొత్తం అన్నీ తిరిగి చూసిన కాన్స్టిట్యున్సీలు అన్నీ. పొద్దున మార్నింగ్ 8:30 9 వరకు, 9, 9:30 10 వరకే ఎవరి టేబుల్ వాళ్ళకు ఉంది. అంటే TRS table separate, Congress separate, BJP separate ఉంది. మేము 11 o'clock తర్వాత మేము తిరుగుతూ ఉంటే రెండు టేబుల్ ఒక దగ్గరకు వచ్చేసినాయి, ఒక దగ్గర నిలబడి ఇద్దరు కలిసి క్యాన్వసింగ్, టీఆర్ఎస్ అండ్ బీజేపీ ఒక దగ్గర ఉండి క్యాన్వసింగ్ చేసుకున్నారు. అంటే క్యాన్వసింగ్ చేయడం అంటే బీఆర్ఎస్ ఓటు మొత్తం కూడా చంపేసుకొని, వాళ్ళ పార్టీని చంపేసుకొని బీజేపీకి పంపించారు వాళ్ళ ఓటు అంతా కూడా.
అంటే రెండు పార్టీలు కుమ్మక్కైనా అంటారా?
రెండు పార్టీలు కుమ్ముకాయి 100%, అలా డౌటే లేదు. మా ఓటు అసెంబ్లీలో వచ్చినటువంటి ఓటు లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారికి వచ్చినటువంటి పార్లమెంట్ ఓట్లలో మాకు సింగిల్ ఓటు తగ్గలే. కానీ రెండు పార్టీలు ఒకటైనాయి కాబట్టి డెఫినెట్గా ఆ ఓటు ఇంపాక్ట్ మా మీద పడ్డది. అది ప్రాక్టికల్గా మేము ఫీల్డ్లో చూసినాం. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా తిరుగుతూ ప్రతి చోట చూసినా, ఎక్కడికి పోయినా కూడా బీజేపీ బీఆర్ఎస్ రెండు కండువలు వేసుకున్నటువంటి కార్యకర్తలు నాయకులందరికీ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ పోయినాయో తెలియదు, కానీ కంప్లీట్గా వన్ సైడ్గా ఇద్దరు కలిసి పనిచేసుకున్నారు కాబట్టి బీఆర్ఎస్ ఓటంతా కూడా బీజేపీకి మళ్ళీంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నష్టం జరగడం.
రైట్. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో హరివర్ధన్ రెడ్డి గారు ఏ విధంగా భాగస్వామి కాబోతున్నారు? ఏమైనా నామినేటెడ్ పదవి వచ్చే అవకాశం ఉందా మీకు?
దానికి రేవంత్ రెడ్డి గారే చూస్తారు. ఇప్పుడు మేము పోయి అడిగేది కూడా ఏమి ఉండదు, ఎందుకంటే ఇవ్వాలనుకుంటున్నాం.
ఇస్తారా? అయితే గతంలో మీరు రేవంత్ రెడ్డి గారిని అన్న మాటలని మనసులో పెట్టుకుంటారా?
నేనేమనలే కదా, నేను రేవంత్ రెడ్డి గారిని ఏమనలే. నేను రేవంత్ రెడ్డి గారిని అన్న పార్టీ మా కార్యకర్తలు క్యాడర్ బాధపడ్డారు తప్ప మళ్ళీ నేను పోయి కామారెడ్డిలో నేను రేవంత్ రెడ్డి గారికే పనిచేసిన. నేను 16-20 డేస్ నేను అక్కడే ఉన్నాను, కామారెడ్డిలో ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఏ పని ఇచ్చినా కూడా మేము కుటుంబాలు వదులుకొని అన్ని వదులుకొని 5 సంవత్సరాల నుంచి ఆయన పార్లమెంట్ నిలబడ్డప్పుడు కూడా మేము స్వచ్ఛందంగా పనిచేసినాం, డబ్బులు ఖర్చు పెట్టుకొని పనిచేసినాం.
అంటే ప్రస్తుతం మీరు చేసిన ఉద్యమాన్ని అయితేంది, మీరు పార్టీ కోసం కష్టపడే కృషి అయితేంది, అన్నిటిని గుర్తించి మీకు నామినేటెడ్ పదవి ఇస్తారంటారా?
డెఫినెట్గా ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఇవ్వకపోవడం అనేది ఎవరు చూడరు కదా. ఇప్పుడు మేము పబ్లిక్ పనిచేయాలి, అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అంటే ఎన్ని రోజులు కష్టపడి పని చేసిరు కదా, మాలాంటి వాళ్ళకు ఇస్తే కనీసం కొంత క్యాడర్కు గుర్తించినట్టు అవుతుంది, మళ్ళీ ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. మాకు అధికారం రావడం అంటే ప్రజలకు అధికారం రావడమే, హరివర్ధన్ రెడ్డికి కాదు. పవర్ రావడం అనేది హరివర్ధన్ రెడ్డి కాదు. హరివర్ధన్ రెడ్డికి పవర్ రావడం అంటే కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రజలకు పవర్ రావడమే. ఇవి ఇండివిజువల్గా డైరెక్ట్ బిజినెస్లకైనా వచ్చేటువంటి లీడర్లు వేరే, ప్రజలలో నుంచి పుట్టినటువంటి వాళ్ళం మేము, ఉద్యమాల నుంచి పుట్టినటువంటి వాళ్ళం. ఉద్యమాలలో ఏంది ఎవరు చేస్తారు? ఉద్యమాలు చేసే వాళ్ళకు సమస్యలు తెలుస్తాయి. సమస్యలు తెలిసినటువంటి నాయకునికి పదవి వస్తే డెఫినెట్గా సమస్యలు పరిష్కారం అవుతాయి. సమస్యలు పరిష్కారం దిశగా ప్రయాణం చేస్తాం. ఒకవైపు అధికారాన్ని, ఒకవైపు నాయకత్వాన్ని, ఒకవైపు అధికారులను సమన్వయం చేస్తూ పోయేవాడే నాయకుడు. ప్రజలకు సమన్వయం చేస్తూ ప్రజల దగ్గరికి పాలన తీసుకెళ్లేవాడే నాయకుడు. ముఖ్యమంత్రి గారు ఒక్కరేం చేయలేరు కదా. ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ఏదైనా ఒక సిస్టంలో పనిచేస్తారు. ఆ తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళేది మేము. పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలను, అప్పుడేమో పార్టీ కార్యక్రమాలను వ్యతిరేకంగా, ప్రభుత్వ వ్యతిరేకంగా కార్యక్రమాలు చేసినాము. ఇప్పుడు ప్రభుత్వకు అనుకూలమైనటువంటి మేము ఇచ్చినటువంటి హామీలను ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. అది చేసే బాధ్యత మళ్ళీ మా మీదనే ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా నాలాంటి వాళ్లకు మంచి గుర్తింపు ఉంటుందని నేను అనుకుంటున్నా. ఏదేమున్నా రేవంత్ రెడ్డి గారికి అన్నీ తెలుసు. హరివర్ధన్ రెడ్డి గారు బయటేట్ వేయాల్సిన అవసరం లేదు. హరివర్ధన్ రెడ్డి గారి గురించి ఇంక రేవంత్ రెడ్డి గారు ఒక్కరే కాదు, ఎవరైనా కూడా పార్టీలో ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా నా గురించి, నా వ్యక్తిత్వం, నేనేందనేది, నా బ్యాక్గ్రౌండ్ ఏందనేది అందరికీ తెలుసు. డెఫినెట్గా మంచి జరుగుతుందని ఆలోచిస్తున్నా. ఆ మంచి కూడా ప్రజల కోసమే, ఆ మంచి కూడా పార్టీ కోసమే. వాళ్ళు ఇచ్చినా పార్టీ ఇట్లే పనిచేస్తా, వాళ్ళు ఇవ్వకున్నా పార్టీ పదవి ఉంది కాబట్టి డెఫినెట్గా పార్టీ కోసం పనిచేస్తా, ప్రజల కోసం పనిచేస్తా.